జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీజేపీ నుండి బీఆర్ఎస్ పార్టీలోకి చేరికలు. telangana భవన్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సమక్షంలో చేరికలు. బీఆర్ఎస్ పార్టీలో చేరిన షేక్పేట్ డివిజన్ కు చెందిన బీజేపీ పార్టీ సీనియర్ నాయకుడు మహేష్ మరియు స్థానిక బీజేపీ నాయకులు, కార్యకర్తలు.
యొక్క నాయకత్వంపై నమ్మకంతో ఈరోజు పార్టీలో చేరడానికి విచ్చేసినటువంటి వారికి హృదయపూర్వకంగా స్వాగతం. అదేవిధంగా వరుణ్ రెడ్డి గారు ఎక్కడున్నారు? తర్వాత కిరణ్ కడపాక గారు సీనియర్ అడ్వకేట్, సంగీత గారు బీజేపీ షేక్పేట్ డివిజన్ మహిళా అధ్యక్షురాలు, బీజేపీ మహిళా సెక్రటరీ లావణ్య గారు, కె గోవర్ధన్ రెడ్డి గారు బీజేపీ జనరల్ సెక్రటరీ, సుంకరి భాగ్యమ్మ గారు. హృదయపూర్వకంగా ఒక్కసారి చప్పట్లతో తమ్ముడు మహేష్ను సాదరంగా ktr గారు ఆహ్వానించి పార్టీలో చేర్చుకున్న ఈ సందర్భంగా గట్టిగా ఒక్కసారి జై telangana, జై telangana.